అందరికీ నమస్కారం అండి. శ్రీ మాత్రే నమః. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీళ్ళు వినబోతున్న మూడు శుభవార్తలు ఏంటి? 15, 16, 17 తారీఖులలో వీళ్ళకి జరగబోయేది ఏంటి? ఇదంతా కూడా మీకు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే తులారాశి వారు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇంకా తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరు చూడడానికి చాలా మంచి రూపాన్ని కలిగి ఉంటారనమాట. మంచి రూపంతో పాటు ఆకర్షణీయంగా మాట్లాడే మాట తీరుతోటి, చక్కటి స్వరంతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించుకుంటారు. అంటే మనం ఉదాహరణగా చెప్పాలి అనుకుంటే ఎక్కువగా తులారాశి వారు అద్దం ముందు ఎక్కువసేపు గడుపుతారనమాట. వీరు రంగులో కానీ రూపులో కానీ ఎంత అందంగా ఉంటారో అందానికి అంటే రంగులకి అంటే రూపులకి దిద్దడానికి ఎక్కువ సమయం కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. అయ్యో, అందానికి ఇంత విలువిస్తున్నారు కదా, వీళ్ళేదో పెద్ద తిక్కలోళ్ళు అని చెప్పి నిజంగా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే తులారాశి వారు దేనికదే సపరేట్గా టైంను కేటాయించుకుంటారనమాట. చాలా తెలివైన వారండి. కాకపోతే కొంచెం చుట్టుపక్కల ఉన్న వారి వల్ల కొన్ని నష్టాలనైతే అంతకుముందు చూశారు కదా గతంలో, ఇప్పుడు భవిష్యత్తులో కూడా కొన్ని నష్టాలు అనేవి వీడికి రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఆ నష్టాలు రాకుండా ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వలన తులారాశి వారికి అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. తులారాశి వారు ఎప్పుడైనా కానీ చుట్టుపక్కల ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల ఉన్నవారు మీ పనులనేటివి ముందుకు వెళ్ళిపోతున్నారేమోనని, వాళ్ళ పనులు ముందుగానే గడుపుకుంటున్నారని చెప్పేసి మీ పనులు కాకుండా ఎక్కడికక్కడ అడ్డుపుల్లలు అనేటివి వేస్తూ ఉంటారనమాట. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వారితో అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక తులారాశి వారికి ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు చేసే పనులు కూడా పక్కన పెట్టేసి మీ చుట్టూ ఉన్న వారికి కాస్తంత హెల్ప్ చేస్తూ ఉండడం అనేది కొంచెం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకు విశేషం అంటే మీ పనులు ఎప్పుడైనా కానీ తెలివిగల వాళ్ళ లక్షణం ఏంటి అంటే గనక మనది మనం చూసుకోవాలన్నమాట. మనది చూసుకున్న తర్వాత మన అవసరాలు మన అన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మనకి ఇక ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి మనకి ఎటువంటి డోకా అనేది లేదు అని అనుకునేటప్పుడు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవతల వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ తులారాశి వారి దగ్గర ఉన్న మంచి మనసు వల్ల వీరి వల్ల పనులన్నీ కూడా పక్కన పెట్టేసి చుట్టూ ఉన్న వారికి హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. అది ఒక్కటి సరి చేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయి. ఇంకా జనంతో ఒక టాపిక్ మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ ఒక సలహా మీ ద్వారా ఎదుటివారు ఆశిస్తున్నప్పుడు, మిమ్మల్ని ఏదైనా ఒక సలహా ఇవ్వమని అడిగినప్పుడు, మిమ్మల్ని ఏదైనా ఒక విషయంలో సంప్రదింపులు చేసినప్పుడు మీరు ఒక టాపిక్ గురించి ఎక్కువగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి అవతల వారితో ఏదైనా ఒక విషయం గురించి కొంచెం డీప్గా వెళ్ళేటప్పుడు ఆచితూచి అడుగు వేయడం ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ఇక తులారాశి వారికి గ్రహాల యొక్క అనుకూలం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. ఏ గ్రహమైనా కానీ వీరికి అనుకూలమైన స్థితిలో నడవడం వలన వీరికి అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక స్నేహితుల వల్ల కూడా, కుటుంబ సభ్యుల వల్ల కూడా కొంచెం సానుకూలమైన, అంటే ఇక్కడ 100% మంచి జరుగుతుందని చెప్పట్లే. ఎందుకంటే మీ స్నేహితుల వల్ల, మీ యొక్క బంధువుల వల్ల కొంత సానుకూలతమైన పరిస్థితి అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఆ విషయాన్ని కాస్తంత చూసుకోండి. ఇక పెట్టుబడులు అనేటివి ఇప్పటి వరకు గతంలో ఏవైతే వ్యాపారాలకు సంబంధించి పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడుల వల్ల కాస్తంత లాభాలు రావడం అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చేసే బిజినెస్లలో బాగా కలిసి రాబోతుందన్నమాట. ఆ యొక్క బిజినెస్ల కోసం మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఆ పెట్టుబడుల వల్ల కూడా మీకు కాస్తంత లాభాలు అనేటివి రాబోతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా పరిగణింపబడింది ఇప్పుడు తులారాశి వారికి. ఇక ఆరోగ్య స్థితికి కూడా మీకు మెరుగుపడనుందన్నమాట. ఇక ఎవరైతే ప్రేమను కోరుకుంటున్నారో భార్య నుంచి భర్త కానీ, భర్త నుంచి భార్య కానీ, లేదంటే లవర్స్ ఒకరినొకరు ఏదైనా ఒకరినైతే ప్రేమను కోరుకుంటారో వారికి శుక్రుడి యొక్క అనుగ్రహం వలన మీరు కోరుకున్న ప్రేమ అనేది మీకు తప్పకుండా దక్కి తీరుతుందన్నమాట. ఎవరైతే ప్రేమ వివాహం అనేది చేసుకోవాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారో ఆ ప్రేమ వివాహం అనేది కూడా పెద్దల సంప్రదింపుల వల్ల ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాని గురించి కూడా ఎటువంటి దిగులు పడాల్సిన అవసరం లేదనమాట. ఇంకా డబ్బుకు సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా మీకు క్లియర్ అవ్వబోతుంది. గతంలో మీరు డబ్బు లేక కొన్ని ఇబ్బందులను చూశారు, కొన్ని రకాలైన అవమానాలను పడ్డారు, కొన్ని ఆశలను చంపుకున్నారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయంలో మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల మీకు లాభాలు అనేటివి రాబోతున్నాయి. కాబట్టి మీ కష్టం అనేది ఫలించబోతుంది. కాబట్టి డబ్బుకి ఈ గతంతో పోల్చుకుంటే దిగులు ఉండదని చెప్పేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే డబ్బు ఉందా కదా అని చెప్పి ఖర్చులు ఎక్కువ చేయవద్దు. డబ్బు పట్ల నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనసు కల వ్యక్తి. ఎవరైతే డబ్బుని నిర్లక్ష్యం చేస్తారో, వృధాగా ఖర్చు పెడతారో, అనవసరంగా ఎవరైతే పాడు చేస్తుంటారో వారి దగ్గర లక్ష్మీదేవి నిలబడదు. కాబట్టి ఆచితూచి డబ్బునైతే ఖర్చు పెట్టే ప్రయత్నాన్ని అయితే చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు అనేటివి రాబోతున్నాయి అన్నమాట. ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అని చెప్పి, కాంపిటీషన్ అని చెప్పి, ఇంకా రకరకాలైన వాటి కోర్సులు తీసుకోవాలి అని చెప్పేసి గందరగోళమైన స్థితికి, మనస్తాపానికి గురి అయిన విద్యార్థులు కూడా వీరికి ఇప్పుడు ఒక పీస్ఫుల్ మైండ్ అనేది రాబోతుందన్నమాట. కొంచెం ఓవర్ థింకింగ్ అనేది తగ్గించుకుంటారు. ఇక వీరి యొక్క పనుల పట్ల కొంచెం జాగ్రత్తను వహించి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి విద్యార్థులకి గతంతో పోల్చుకుంటే చాలా బాగుంది. ఇక మీరు వినబోతున్న రెండో శుభవార్త కూడా విద్యార్థులకు సంబంధించింది ఏంటంటే కనుక, ఎవరైతే ఇప్పటి వరకు ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో ఆల్రెడీ కొంతమందికి గుడ్ న్యూస్ అయితే తెలిసిపోయింది. ఇక ఎవరైతే కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా త్వరలో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు తులారాశి వారు. ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా ఎక్కువ మార్పులు అనేటివి రాబోతున్నాయి అన్నమాట. మార్పులు అనేటివి విద్యార్థులకు ఒక మంచి టైం, అనుకూలమైన సమయం అనేది గడుస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా అతి జాగ్రత్తగా, ఇక్కడ అతి జాగ్రత్త అనే వాడకం ఎందుకు ఈ మాట వాడాల్సి వచ్చింది అంటే కనుక, కొన్ని కొన్ని పనులు జాగ్రత్తగా మాత్రమే చేయాలి, కొన్ని ఎట్లా పడితే అట్లా చేయవద్దు. కొన్ని అంటే ఏంటంటే ఆలోచించుకొని ఒకటికి 10 సార్లు జాగ్రత్త తీసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అలా మీరు జాగ్రత్తగా చేసుకోవాల్సిన పనులు కూడా నేను ఇక్కడ చెప్తాను. కొంచెం మీకు శత్రువులు అనేవారు ముగ్గురు కూడా ఉన్నారు. ఆ ముగ్గురు కూడా శత్రువుల గురించి కూడా చెప్తాను. మీ యొక్క పనులు అనేటివి కొంచెం ఏవైనా బిజినెస్కి సంబంధించినవి చేసుకునే పనులు అయితే ఆలోచించుకొని ఆచితూచి ఇప్పటి నుంచి కొంచెం ఒకటికి 10 సార్లు కుటుంబ సభ్యులను కూడా సంప్రదించుకొని నిర్ణయాలు తీసుకుంటే మీకు తప్పకుండా ఆ యొక్క వ్యాపారాల పట్ల మీకు లాభాలు అనేటివి అధికంగా వస్తాయన్నమాట. ఇక మీకు త్వరలోనే శత్రు నష్టం అనేది జరుగుతుంది. ఒక 5 రోజుల్లో శత్రు నష్టం అనేది జరగబోతుంది. మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫస్ట్ లెటర్ని కూడా నేను చెప్తాను. ఇక మీ యొక్క శత్రువులు కూడా మీకు కొంచెం మీరు నాశనం అవ్వాలి అని చెప్పి, మిమ్మల్ని ఎలాగైనా కానీ పాడు చేయాలని చెప్పి, మీకు లాభాలు రాకుండా చేయాలని చెప్పి వాళ్ళకున్న ఖాళీ సమయాన్ని కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి అని చెప్పి ఆలోచనతో ఆ సమయాన్ని వాళ్ళు గడుపుతూ ఉన్నారన్నమాట. ఇక నిమ్మ పండుపై మంత్రించి మీరు వెళ్ళే దారిలో ఆ నిమ్మ పండుని వేసే అవకాశం కూడా ఉంది. దానివల్ల మీకు నష్టం జరుగుతుందని చెప్పి కొన్ని మంత్రతంత్రాలు కూడా మీ మీద ప్రయోగిస్తుంటారనమాట. కొంతమంది ఇలా కూడా ఉన్నారు.
కాబట్టి నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అమావాస్యలప్పుడు అలాంటి సమయాలలో కాస్త నిమ్మ పండు కనబడ్డ, ఎర్రనీళ్ళు కనపడ్డ తొక్కకుండా ప్రయత్నం చేయండి. ఇక ముఖ్యంగా ఆర్ అనే లెటర్, టీ అనే లెటర్, ఈ అనే లెటర్, ఈ మూడు లెటర్స్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు మీకు శత్రువులండి. ఈ యొక్క లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ దగ్గర మీరు ఏం చేయాలంటే మనసులో ఉన్న ఎటువంటి విషయాన్ని కూడా బయట పెట్టకండి. ముఖ్యమైన విషయాలు వారికి ముఖ్యంగా అసలు చెప్పవద్దు. మీ మనసులో మీరు దీని గురించి ఆలోచిస్తున్నాం, మీరు రేపు చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా చెప్పవద్దు అనమాట. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో మీకు ఆ విధంగానే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మూడో గుడ్ న్యూస్ ఏంటంటే కనుక పెళ్లి సంబంధాలు ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ యొక్క పెళ్లి సంబంధాలు అనేటివి మంచి సంబంధాలు మీకు కుదిరే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, మాకు వివాహ యోగం కలగట్లేదని చెప్పి చూస్తున్నారో వాళ్ళకైతే పెళ్లి సంబంధాలు అయితే కుదరబోతున్నాయి అన్నమాట. ఇక ముఖ్యంగా డబ్బు పరంగా కూడా ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అనవసరమైన వస్తువులను కొనకండి. మీ యొక్క డబ్బు ఖర్చు చేస్తే మెంటాలిటీ చాలా వరకు కూడా మీరు తెలుసుకున్నారు. కాకపోతే ఇంకొంతమంది తెలుసుకోలేరు. ఆ డబ్బుకు సంపాదించే మెంటాలిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఖర్చు చేయడం కూడా తగ్గించుకోవాలి అనే మెంటాలిటీ కూడా మీకు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే 15, 16, 17 తారీఖులలో కుటుంబ పరంగా మీకు చాలా అనుకూలంగా ఉందండి. భార్యాభర్తల మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక మీరు ఏదైనా నిర్ణయించుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు కలిసి నిర్ణయించుకుంటే దానివల్ల మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నమాట. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. విద్యార్థుల పరంగా కూడా ఈ 3 రోజులు చాలా బాగుంది. చిన్న చిన్న ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం అయితే ఉంది ఈ 3 రోజులలో. ఇంకా అంతకు మించి ఎటువంటి ప్రమాదాలు కానీ అపాయాలు కానీ ఏది కూడా ఈ 3 రోజులలో మీకు జరగదు. ఎటువంటి నష్టాలు కూడా మీకు ఉండవు. మీరు చేస్తున్న పని పట్ల మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుని యొక్క అభిషేకం చేసుకోవడం కానీ శివుని దర్శించుకోవడం వల్ల కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి అన్నమాట. శనివారం కుదిరితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. పిండి దీపాలు వెలిగించే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. తులసి మొక్క దగ్గర దీపాన్ని పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా బాగానే ఉందండి. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుందన్నమాట. సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా బాగుంది. గృహిణీలకు కూడా చాలా బాగుందన్నమాట. ఆడవారికి కూడా అంతా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. కాబట్టి అలాగే ఆ దైవం కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. ఈ 3 రోజులలో వచ్చేసరికి మీకు చాలా బాగుంటుంది.
లేకపోతే మీరు చేసే చేతి నిండా పని మాత్రం పుష్కలంగా ఉంటుందండి. చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా అన్ని రంగాల్లో మనం గమనించినట్లయితే ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, చిన్న కూలి పనికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, మీకు మంచిగా అవకాశాలు అయితే వచ్చినాయి. అవి ఉద్యోగాల ప్రమోషన్స్ రూపంలో కావచ్చు, లేకపోతే ట్రాన్స్ఫర్ కానీ, శాలరీస్ పెరగడం కానీ, ఈ ఉద్యోగం లేదు అనుకునే వారికి ఏదైనా చిన్న ఉద్యోగమైనా సరే రావడం కానీ, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు కానీ అలాంటి అవకాశాలు రావడం కానీ, లేకపోతే ఏదైనా అంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఉండవచ్చు, వాళ్ళు ఏదైనా పొలాలకు కౌలుకు తీసుకొని అంటే దొరకనుకున్న విత్తనాలు అవన్నీ ఏమైనా కొనుగోలు చేసుకోవడం, సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకునే వారికి కూడా చేతికి డబ్బు అందడం అవ్వచ్చు. ఇలా ప్రతిదీ కూడా మీకు చక్కగా గురుబలం వల్ల మీకు అవకాశాలు అనేటివి వచ్చాయి. కాబట్టి మీరు చక్కగా కష్టపడండి. ప్రతిఫలం అనేది మీరు కష్టించిన దానికన్నా కూడా రెట్టింపు ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడనమాట. అలాగే ప్రత్యేకంగా ఈ 3 రోజులు వచ్చేటప్పటికి మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. చేతి నిండా పని ఉంటుంది. పనికి తగినటువంటి ఇంకా రెట్టింపు ఫలితం అనేది మీరు చూసి మీరు చాలా సంతోషపడడం అనేది జరిగింది. డబ్బులు అనేటివి మీకు ఎప్పుడు కూడా ఉంటాయండి. గతంతో పోల్చుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలన్నీ కూడా, అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.